అర్ధరాత్రి 11:30 గంటల సమయంలో దానవాయిపేట గ్రామంకు పొలిమేరలో ఉన్న ఒక చర్చిలో ప్రార్థనలు కొనసాగిస్తున్నారు. మతోన్మాద విద్రోహ శక్తులు చర్చికి నిప్పంటించారు. అర్ధరాత్రి సమయం అవడంతో చుట్టుపక్కల వారు కూడా గమనించని నేపథ్యంలో నిప్పులు చెలరేగి చర్చంతా అంటుకుని దగ్ధమైంది.
కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం జరగలేదు. వచ్చినా వాళ్ళు ఇమీడియట్గా స్పందించేవాళ్ళు. కానీ ఏమైందో ఏమో, ఈ మధ్యలో మన ప్రభుత్వం ఎవరినైతే మేము నమ్ముకున్నామో, ఏ కాంగ్రెస్ పార్టీకి అయితే మేము క్రైస్తవులకు అదేవిధంగా ముస్లిమ్స్ వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తుందేమో అనుకుంటే వాళ్ళు కూడా నోరు మూసుకొని కూర్చున్నారు. ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక న్యూస్ చూసినాను. ఒకప్పుడు నార్త్లోనే ఇలాంటి ప్రాబ్లం ఉందేమో అనుకున్నాను, కానీ మత పిచ్చి మన తెలంగాణలో కూడా చాలా దారుణంగా పెరిగిపోతుంది. ఈ ఆంధ్ర తెలంగాణ ఒకప్పుడు క్రైస్తవులు, హిందూ, ముస్లిం అందరు కలిసిమెలిసి ఉన్న ఈ ప్రాంతంలో మరొక్కసారి మత పిచ్చి ఉన్న వాళ్ళు రోజు రోజుకి చెలరేగిపోతున్నారు. 3 రోజుల క్రితమే జన్వాడ అనే గ్రామంలో జరిగిన ఒక సంఘటన, చర్చిలలో రాళ్లతో కొట్టి చాలా మందిని గాయపరిచారు. స్త్రీలు, పిల్లలు, అదేవిధంగా వృద్ధులను కూడా చూడక వాళ్ళు వాళ్ళపైన దారుణంగా దాడి చేశారు. మరొక చోట తిరుపతిలో రోజు రోజుకి ఎక్కడో ఒక చోట మన తెలంగాణ ఆంధ్రాలో కూడా ఇలానే జరుగుతుంది. వీళ్ళు పట్టపగలు చేస్తలేరు, వీళ్ళు రాత్రిపూట వస్తున్నారు, మెల్లగా ఆ చర్చ్ పైన దాడి చేస్తున్నారు. లేదా వాళ్ళకున్న అసెట్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సంపాదించి పెట్టిన వాళ్ళ ఆస్తులు కానీ లేకపోతే వాళ్ళ వస్తువుల పైన వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. అలానే ఇంకొక సంఘటన జరిగింది. ఒక గ్రామంలో రాత్రికి చర్చ్ని తగలబెట్టేశారు. ఏం జరిగింది, ఎలా జరిగింది, మీరు ఒకసారి ఈ వీడియోలో చూడాలి.
నా పేరు వెంకటేశ్వర్లు, దానపేట గ్రామం, చర్ల మండలం. ఆ లోపు జరిగింది 11:30కి జరిగింది. ఆ రాత్రి సమయంలో నిశాన్యంలో పడుకొని ఉన్నా. నా తిన్నగానే మంటలు లేచినాయి. ఆ మంటలు లేచిన సమయంలో నేను అక్కడే పడుకొని ఉన్నా. మంటలు మీద పట్టడంతో మేలుకు వచ్చింది. మేలుకు వచ్చి నేను కట్టినటువంటి తలిక రాకపోయేసరికి నేను తన్నుకొని బయటికి వెళ్ళిపోయి తిరిగి పైకి చూసేవారు పైన మంటలు కనపడలేదు. మళ్ళీ లోపలికి మంచం కాలిపోతుందని లోపలికి వచ్చా. లోపలికి వచ్చి మంచం పట్టుకుని వెళ్ళేసరికల్లా పైకి చూసా. పైకి చూస్తే మంటలు ఏం కనిపించలేదు. ఇంకా అక్కడతోటి ఆరుదామంటే నోరు రాలేదు. ఎవరిని పలకరించడానికి దగ్గర దాపలు ఎవరూ లేరు. అక్కడి నుంచి నేను ఎలా పరిగెట్టానో ఎలా చేశానో నాకే తెలియదు. అక్కడి నుంచి పారిపోయి వేరే చోట మిరప తోట ఉంది. మిరప తోట దగ్గర పందిరి కాడికి వెళ్ళి కూర్చున్నా. కాళ్ళు అయితే ఆడటం లేదు, ఎవరిని పిలవటానికి చేత కావట్లేదు, నోరు రావటం లేదు. అదే జరిగిన వాస్తవం.
పూర్తిగా కాలిపోయిన తర్వాత జరిగింది సార్ అది.
ఓకే, నా పేరు యు ఏలియా కన్నయ్య గారు. మరి చర్ల మండలం దానవాయిపేట గ్రామంలో నేను చర్చ్ పాస్టర్గా శుక్రవారం పాస్టింగ్ పేరు నడిపించి నేను ఇంటికి వెళ్ళిపోయా. మరి నాకు ఇక్కడికి ఒక 60 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఒక 11 గంటల సమయంలో ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా చర్చి కాలిపోయిందయ్యా, ఎవరు పెట్టారు మనకు తెలియదు, ఎవరు గుర్తు లేరు అని చెప్పడం ద్వారా ఇక సరే మనం ఎవరి మీద నిందలు మోపుతాం, చూడని పరిస్థితిలో వదిలే ఇంకా మనం ఏదైనా చేసుకుంటూ మళ్ళీ నడిపిద్దామని మరి ఇక్కడ వచ్చేవారికి చర్చి పూర్తిగా మరి కాలిపోయిందండి. మరి అధికారులకి దృష్టికి మేము తీసుకొస్తున్నాం, ఏదైనా మరి ఇలాగ ఇలా చేయొద్దని చర్య మళ్ళీ తీసుకోవాలని అందరి ఎదుట నేను సమక్షంలో నేను ఒక దైవ సేవకుడిగా ఉండి దీన్ని వెల్లడి చేస్తున్నా.
పల్లెల్లో కారు చిచ్చు పెడుతున్న మతోన్మాదం, పల్లె పల్లెకు కూడా ఈ మతోన్మాదం చేరిపోయింది అనడానికి ఇంతకంటే ఉదాహరణ ఏముంటుంది చెప్పండి దేవుని బిడ్డలారా. ఒక గిరిజన ప్రాంతం, గిరిజనులు ఏ మతానికి చెందినవారు కాదు, వారు ఆదివాసీలు, హిందువులు క్రైస్తవులు అదేమీ లేదు. వారు ఏ మతంలోనికైనా వెళ్ళొచ్చు, వారికి పూర్వము ఏ మతము లేదు, వారు ట్రైబల్స్, ఆదివాసీలు అంటారు. వీరు క్రైస్తవ్యాన్ని స్వీకరించి ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ ఏలియా కన్నయ్య గారు అనుకుంటా పాస్టర్ గారి పేరు, అతని ఆధ్వర్యంలో అక్కడ చర్చ నడపబడుతుంది. కానీ వారవలేని మతోన్మాదులు మరి ఈ విధంగా చర్చిని తగలబెట్టేశారు. చూడండి, చర్చిను దహనం చేసిన ఉన్మాదులు, మణిపూర్ ఘటనను గుర్తు చేస్తున్న మతోన్మాదుల చర్యలు. తనార్తి తెలంగాణ చర్ల, రోజు రోజుకి పెరిగిపోతున్న కులమత గజ్జి నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియాకు తరలి వచ్చింది. ఎవరు రాశారో కానీ వార్త, ఏ పేపర్ వారు రాశారో తెలియదు కానీ నాకైతే ఇలాగే వార్త వచ్చింది. చూద్దాం వార్త. భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు కాస్త భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటాయి. మహారాష్ట్ర, మణిపూర్, జార్ఖండ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలతో పోలిస్తే కులం, మతం అనేది ఈ దిగువ రాష్ట్రాల్లో ఎక్కువ కనిపించదు. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని మతోన్మాద శక్తులు దిగువ రాష్ట్రాలలో మతం జులుం విదిలిస్తున్నాయి అన్నట్టుగా నేడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం దానవాయిపేట గ్రామంలో కాలబెట్టిన చర్చి సంఘటనతో బట్టబయలైంది. రోజు రోజుకి మతోన్మాదం పల్లెలలో సహితం కోరలు చాపుతున్న ఈ నేపథ్యంలో బలవుతున్న గిరిజనులు, దళితులు వారి సంఖ్య రోజు రోజుకి అధికమవుతున్న పరిస్థితులు మెండుగా నెలకొంటున్నాయి. అర్ధరాత్రి 11:30 గంటల సమయంలో దానవాయిపేట గ్రామంకు పొలిమేరలో ఉన్న ఒక చర్చిలో ప్రార్థనలు కొనసాగిస్తున్నారు. మతోన్మాద విద్రోహ శక్తులు చర్చికి నిప్పంటించారు. అర్ధరాత్రి సమయం అవడంతో చుట్టుపక్కల వారు కూడా గమనించని నేపథ్యంలో నిప్పులు చెలరేగి చర్చంతా అంటుకుని దగ్ధమైంది. చర్చిలో 15 బస్తాల ధాన్యం కూడా పూర్తిగా కాలిపోయాయని చర్చికి కాపలాగా ఉన్న కొయ్యల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఆ సమయంలో నిద్రిస్తున్నాడని ఒకేసారి నిప్పులు చెలరేగడం హుటాహుటిన చిత్తడి ప్రాంతాలకు పరిగెత్తుకుంటూ వచ్చాడని పాస్టర్ కన్నయ్య తెలిపారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత దారుణంగా చర్చిని తగలబెట్టేశారండి. వీళ్ళకు కనీసము కామన్ సెన్స్ కూడా లేని ఇలాంటి దుర్మార్గులు. వాళ్ళ తప్పు ఏందండి, వాళ్ళు వాళ్ళ మతం కోసం చేసుకుంటున్నారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు? మన వాళ్ళకి సిగ్గుండాలి ఫస్ట్. మన వాళ్ళు, మన క్రైస్తవులు, మన సేవకులు ఒక్కరు కూడా ముందుకు రాలేని స్థితిలో ఉన్నారు. కొందరు మాత్రమే ముందుకొచ్చి ఎంతవరకు పోరాడగలుగుతారు వాళ్ళు? బడబడ సేవకులు హ్యాపీగా ఏసీలో కూర్చొని తమాషాలే చూస్తున్నారే కానీ కనీసము క్రైస్తవ సహోదరులపైన ఇంత భయంకరమైన దాడి జరుగుతుందని ఏ ఒక్కడు కూడా వచ్చి స్పందించలేకపోతున్నారు.
సిగ్గుకరమైన విషయం అండి. ఇంకా ఎంతకాలము మీరు ఇలాంటి వాళ్ళ దగ్గరికి పోతారు? ఇంకా ఎంతకాలము ఇలాంటి వాళ్ళకు మీరు మేపుతారు? కనీసము స్పందన కూడా లేని వీళ్ళకు ఇంకా ఏం చేయగలుగుతామండి మనం? మన క్రైస్తవ్యంలోనే ఏకత్వం లేనప్పుడు ఎదుటివాడు కంపల్సరీ మన పైన రాళ్ళు కొడితే ఏంటిది, కత్తితో పొడిస్తే ఏంది? చాతకాని వాళ్ళగా ఇలానే ఉందాం మనం. ఎప్పటికి కూడా క్రైస్తవులు ఎప్పుడు ఎవరిపైన చేయలేపడు. కానీ ఈ క్రైస్తవుల పైననే ఇలాంటి దాడులు, ఇలాంటి కక్షలు, ఇలాంటి కుట్రలు. వాళ్ళ అసెట్స్ అండి, కష్టపడి కట్టిన ఒక చర్చ్, కష్టపడి కొన్న ఒక కారు, చర్చ్, ఆ చర్చిలలో కష్టపడి ధాన్యాలు జమ చేసుకొని పెట్టుకున్నారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి దానికి టార్గెట్ చేసి వానికి కంపల్సరీగా ఫినాన్షియల్గా కానీ మెంటల్గా కానీ అతన్ని నాశనం చేయాలని ట్రై చేస్తున్నారు. ఈ రెండు జరగకపోతే ఇంకా ఫిజికల్ వైలెన్స్ స్టార్ట్ అయిపోయింది వీళ్ళది. మన వాళ్ళు చూసుకొని ఇలానే పోతే పోన్లే మనకెందుకులే అనుకుని బ్రతుకుదాం మనం అందరం. ఏకమవుదాము, కలిసి కట్టుగా పని చేద్దాము, అందరు కలుద్దామండి. ఇంకా ఎంతకాలం వరకు నీ సంఘం నా సంఘం అనుకుని బ్రతుకుతాం మనము? ఇప్పుడు కూడా మనకు సిగ్గు రాకపోతే ఛీ, ఇంకా ఎంతకాలం ఇలానే బ్రతుకుతాం మనం అందరం? ఇప్పటికే ఇద్దరు ముగ్గురు మాత్రమే మాట్లాడతారు దీనికోసం. చర్చి పైన ఏ జరిగినా, క్రైస్తవులకి ఏం జరిగినా కేవలం 5-6 మంది యూట్యూబ్లో మాట్లాడుతున్నారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం వీళ్ళకి ఎంత జరిగినా వేస్ట్, వీళ్ళు స్పందించరు. బడా బడా సంఘాల వాళ్ళైతే ఇంకా దరిద్రంగా మారిపోతున్నారండి. వీళ్ళకి ఏం అవసరం లేదు. వీళ్ళకు వీళ్ళ సంఘంలో చందా వస్తుందా, డబ్బులు వస్తున్నాయా, లేకపోతే జనాలు వస్తున్నారా, ఇది ఒక్కటి చూస్తున్నారు. కానీ స్పందించడానికి మాత్రం చేత అవుతలేదు. కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం జరగలేదు. వచ్చినా వాళ్ళు ఇమీడియట్గా స్పందించేవాళ్ళు. కానీ ఏమైందో ఏమో, ఈ మధ్యలో మన ప్రభుత్వం ఎవరినైతే మేము నమ్ముకున్నామో, ఏ కాంగ్రెస్ పార్టీకి అయితే మేము క్రైస్తవులకు అదేవిధంగా ముస్లిమ్స్ వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తుందేమో అనుకుంటే వాళ్ళు కూడా నోరు మూసుకొని కూర్చున్నారు. ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేకపోతున్నారు. ఇంకా ఏం చెప్పగలుగుతాం? ఇంకా ప్రభుత్వమే మనకు తోడుగా లేనప్పుడు ఇంకా క్రైస్తవులు ఎలా సరిగా ఉంటారు, ఎలా బ్రతుకుతారండి? దయచేసి క్రైస్తవులారా ఏకమవుదాం. మనమందరం కలిసి చట్టపూర్వకంగా మనం న్యాయం కోసం అడుగుదాం. మనమందరం అందరికీ న్యాయం చాలా అవసరము. లేకపోతే వీళ్ళు రోజు రోజుకి చాలా దారుణంగా ప్రవర్తించబోతున్నారు. నిన్న వేరేళ్ళ చర్చిలో జరిగింది, ఈరోజు ఇంకొక చర్చ్ తగలబడింది, తర్వాత మనది కూడా కావచ్చేమో. మనం మౌనంగానే ఉందాం, మనం ఇలానే ఉందాం. Praise Lord.